హాయ్ అండి అందరికీ కూడా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది మార్నింగ్. ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా దాదాపు కంప్లీట్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవైతే ఇంకా పూర్తి చేసుకోవాలి ఇప్పుడు. అండ్ తర్వాత ఇంకా ఈరోజు అయితే బ్లౌజ్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరట్లేదు. మొత్తానికైతే ఈరోజు అయితే నేను గోధుమ పిండితో సేమియా చేసి ఇంకా అదైతే సేమియా చేశాను. చూపిస్తాను మీకు కూడా ఏమేమి చేశాను ఏంటి అనేది. ఆల్మోస్ట్ అయిపోయినాయి, నేను చేసినవన్నీ కూడా తినేసాం అనమాట ఇప్పుడే. అండ్ ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడు అండ్ టైం అయితే ఇప్పుడు చూసారు కదా, 1:30 అవుతుందండి. ఇంకా ఈ టైంకి అయితే మళ్ళీ వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. జస్ట్ అయితే ఇప్పుడు తింటున్నాడు. సౌండ్ తగ్గ అది వీడియో తీస్తే కోపం వస్తుంది. ఈ చీపురు ఎక్కడ పడితే అక్కడ పడేసారు. నేనైతే కాసేపు పడుకుందామని చెప్పేసి పడుకున్నాను కానీ ఇంకా కాలేదు. చిన్నోడికైతే కొంచెం ఫీవర్ అయితే తగ్గింది కొంచెం ఈరోజు. ఇంకా తగ్గిందా లేదా ఇక టీవీ అయితే చూస్తున్నాడు, లేదంటే ఇంకా తగ్గిందా. టైం చూసారా, 1:30 అవుతుంది. ఈ టైంకి అయితే నేను ఇంకా మళ్ళీ బ్లాక్ అయితే షూట్ చేస్తున్నాను. పడుకున్నాను కాసేపు, పడుకొని ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు అయితే ఫుల్ వీడియో పెట్టాలి అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా రేపైతే ఈ బ్లాగ్ వీలైతే నైట్ వరకైనా రేపైనా వస్తుంది. ఖచ్చితంగా మన బ్లాగ్స్ అయితే చూస్తూ ఉండండి. ఈరోజు నేను ఏమేమి స్పెషల్ చేశారనేది చూపిస్తాను. ఈరోజు అయితే నేను ఏమంటారు ఇవి శనగలతోనైతే గుగ్గిళ్ళు అంటారు కదా, అవైతే వేసాను. ఇంకా పిల్లలైతే తినేశారు. ఇంకా పూజకు కూడా కంప్లీట్ చేశాను అనమాట. ప్రసాదం ఈరోజు ఇవి గుగ్గిళ్ళు ప్లస్ నేను చేసిన సేమియా పాయసం అండ్ కొబ్బరికాయ ఇవన్నీ కూడా ఇంకా పూజలో పెట్టాను అనమాట. ఇది అయితే ఇది కొన్ని ఉంచాను అనమాట, సాయంత్రం మళ్ళీ పోపేసి మా వారికి ఇద్దామని చెప్పేసి. ఇప్పుడు పోపేసినవి దేవుడికి నైవేద్యం పెట్టేసి మేమైతే తినేసాము. ఇవి సాయంత్రం చేస్తాను. ఇంకా రైస్ వండాను మార్నింగ్ అండ్ ఆలుగడ్డ కర్రీ కూడా చేసిన. అండ్ పిల్లలైతే ఉల్లిపాయలు వేసుకొని అయితే ఇవి గుగ్గిళ్ళు అయితే తాలింపు వేస్తాం కదా, అవి అయితే తిన్నారనమాట. ఇంక ఇవి ఉడకబెట్టేసి సాయంత్రం అయితే మా వారికి చేసి పెడతాను. ఇంకా మార్నింగ్ ఇడ్లీ పెట్టాను కానీ నేను తినడానికి నాకు టైం లేదు, ఇంకా తినలేదు. డైరెక్ట్గా నేను ప్రసాదాలు తినేసరికి కడుపు నిండిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా ఆ ఇడ్లీలు అయితే ఇప్పుడు జస్ట్ తింటున్నాడు. ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడే డ్యూటీ నుంచి వచ్చాను. మా చిన్నవాడైతే చూడండి టీవీ చూస్తున్నాడు. మా జస్ట్ అయితే బయటకు వెళ్ళాడు. అదే వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో కలిసి వినాయక చవితి కాడికి అయితే వెళ్ళాడు. పూజ ఇక్కడ జరుగుతుందంట. మా చిన్నవాడికి అయితే జ్వరం వస్తుంది, అందుకోసం మావాడైతే ఎక్కడికి వెళ్ళాడు, ఇంట్లో కూకొని టీవీ చూస్తున్నాడు. 2 డేస్ నుంచి అయితే పాపం జ్వరం వచ్చింది, ఇప్పుడే కొంచెం బాగుంది. డల్గా ఉన్నాడు మావాడు. ఇట్లుంది మావాడు. ఎట్లుంది చిన్న? చిన్న చూడు, బాగుందా? ఆ? ఇటు చూడు ఒకసారి కెమెరా. కానీ జలుబు ఉంది, జలుబు చేసింది. వర్షం మాత్రం విపరీతం పడుతుంది, మామూలు లేదు బయట. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. నేనైతే ఫుల్ తడిసి వచ్చాను. వాన ఉదయం నుంచి అయితే తగ్గనే తగ్గట్లేదు, అసలు విపరీతం పడుతుంది. మీరు టీవీలో ఆల్రెడీ చూస్తూనే ఉంటున్నారు. జలుబు అయితే ఫుల్ జలుబు చేసింది నాకైతే వానలో. 2 డేస్ నుంచి అయితే విపరీతంగా అయితే వర్షం వస్తుంది. వాళ్ళకి కంటిన్యూ వర్షం వస్తుంది. కానీ అయితే మేమైతే డ్యూటీకి వెళ్ళాను, డ్యూటీకి అయితే వెళ్ళొచ్చాను. ఇప్పుడైతే ఏమైతే మాకు టిఫిన్ అయితే చేయడానికి రెడీగా ఉంది. స్నాక్స్ అన్నమాట, స్నాక్స్. చేస్తావా? ఇవాళ ఏం చేశారు స్పెషల్ ఇంట్లో? ఆ?
ఇప్పుడైతే టైం 9 అవుతుంది నైట్. ఇక మధ్యాహ్నం అంతా ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా కాసేపు అయితే పడుకున్నాను. ఇంకా కాసేపు అయితే కొన్ని రీల్స్ అండ్ కొన్ని వీడియోస్ కొన్ని అలా చేసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా పడుకుంటున్నాం అనమాట. అండ్ ఇప్పుడు దాకైతే కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాం అనమాట, కామెడీ వీడియోస్ అట్లా. అండ్ జస్ట్ అయితే ఈరోజు పూజ దగ్గర ఇప్పుడు దాకా ఉండేసి వచ్చేటు. ఇంకా గణేష్ దగ్గరనే నిద్రపోతున్నాడు ఇప్పుడైతే. ఇంకా వాడైతే వెళ్ళిపోయాడు. టైం అయితే 9:50 అట్లా అయింది. ఇంకా వాడైతే అక్కడే పడుకుంటాను అన్నాడు గణేష్ దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్తోని. ఇంకా చిన్నోడైతే ఉన్నాడు అనమాట. వాడిని వెళ్ళమంటే మరి ఇద్దరు వెళ్ళండి అంటే వాడు వెళ్ళలేదు, జష్ అయితే వెళ్ళాడు అనమాట. జష్కి ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట బాగా ఇంకా ఫ్రెండ్స్తో అట్లా ఉండడము. ఇంకా వీడేంటంటే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపడు అనమాట బయటికి వెళ్ళడము, ఎక్కువ ఇంట్లోనే ఉంటాడు. ప్రజెంట్ అయితే ఇంకా మేమైతే పడుకుంటున్నాము. ఇంకా మార్నింగ్ చేసిన వంటలే ఉన్నాయి. ఇప్పుడైతే ఏం వంట అయితే ఏం చేయలేదు. ఇంకా రైస్ ఉంది, కర్రీ ఉంది, కానీ అసలు తినాలనిపించట్లేదు ఎవరికి కూడా. మార్నింగ్ అయితే ఇంకా ప్రసాదాలు అయితే చేశాను కదా, అవే ఉన్నాయి, అవే తినేసాము. ఇంకా గణేష్ దగ్గర కూడా జస్ట్ అయితే తీసుకొచ్చాడు, అవి తిన్నాము. ఇంకా అలా అయితే ఈరోజు ఫుల్గా అయితే గడిచిపోయింది. ఇంకా ఇంట్లో అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఇదిగోండి, ఇంకా ఆలుగడ్డ కర్రీ అట్లనే ఉంది, అండ్ ఇంకొంచెం పాయసం అట్లనే ఉంది. రైస్ అయితే మార్నింగ్ పెట్టిన రైస్ మొత్తం అట్లనే ఉంది, అసలు తినలేదు. ఇంక ఇప్పుడైతే పాలు అయితే వచ్చినాయి, పాలు అయితే వేడి చేసి ఇంకా పాలు తీసుకొచ్చారు కదా, వేడి చేసి పక్కన పెట్టేసాను. ఇంకా ఇడ్లీ, సారీ ఏమంటారు, తోడైతే పెట్టాలి పెరుగు కోసం అయితే. ఇంక ఇదనమాట. ఇప్పుడైతే ఇంకా మేమైతే బట్టలు అయితే మొత్తం ఇంట్లో ఆరేసిన. ఫుల్ వర్షం పడుతుంది కదా బయట, బట్టలు అయితే మొత్తం బెడ్రూమ్లు మొత్తం నిండిపోయినాయి. ఇంకా వీళ్ళైతే ఇదిగోండి ఆటలాడుతున్నారు. బెడ్షీట్ సరిగా వేయాలి పడుకోవాలంటే. చిన్నలే బెడ్షీట్. ఓకేనా ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు 9:50 అవుతుంది. ఒక టైం కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి 9:53 అవుతుంది. ఈ టైం అయింది. టైం అయితే చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పడుకోవాలి. మార్నింగ్ ఇంకా తలస్నానం చేశాను కదా, కొంచెం హెడేక్గా ఉంది. మళ్ళీ అందుకే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను లైట్గా. పైన ఆయిల్ పెట్టుకోకపోతే ఇక అస్సలు ఉండలేను, ఎందుకంటే హెడేక్ వస్తుంది. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పెట్టేసుకొని తల మంచిగా దువ్వుకొని అయితే పడుకోవాలి, లేదంటే ఇంకా హెడేక్ ఎక్కువ నిద్ర పట్టదు నాకైతే. ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే ఎక్కువ షూట్ చేయలేదు, కొంచెమే షూట్ చేశాను. And daily life style blogs అయితే వస్తూ ఉంటాయి, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి అందరికీ.